అక్కినేని నట వారసుడు నాగచైతన్య టాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సాధించాడు. అందంతో పాటు అభినయ కౌశలం కలగలిసిన సమంత అగ్ర కథానాయికగా దక్షిణాది చిత్రసీమలో దూసుకుపోతోంది. కెరీర్ తొలినాళ్లలోనే వీళ్లిద్దరి పరిచయం ప్రేమగా, ఆ ప్రేమ పెళ్లిగా, ఆ తర్వాత పెళ్లి కాస్త విడాకులుగా పరిణామం చెందిన విషయం తెలిసిందే. అన్యోన్యమైన జంటగా సినీ ప్రియుల ప్రశంసలు పొందిన వీరి దాంపత్య బంధం ఇలా విచ్ఛిన్నం కావడంతో అందరూ షాకయ్యారు. మళ్లీ వీరు జంటగా కలవాలని ఎందరో కోరుకున్నారు. వీరి జంటని చూసి ముచ్చటపడిన ప్రముఖుల్లో సీనియర్ నటుడు, నిర్మాత మురళీమోహన్ కూడా ఉన్నారు. వీరి మధ్య విభేదాల విషయం తనకి తెలిస్తే రాజీ చేసి జంటగా కలిపేవాడినని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు మురళీమోహన్. సమంత, చైతు మళ్లీ కలిసి జీవించాలని ఇప్పటికీ అనేక మంది కోరుకుంటూ ఉండటం విశేషం. నాగచైతన్య బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న చిత్రం లాల్ సింగ్ చడ్డా. అమీర్ ఖాన్, కరీనా కపూర్ జంటగా నటించిన ఈ చిత్రం తెలుగు వర్షన్ని మెగాస్టార్ చిరంజీవి సమర్పిస్తున్నారు. ఆగస్టు 11న పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న ఈ చిత్రం ప్రమోషన్స్లో పాల్గొన్న నాగచైతన్య ఓ ఆసక్తికరమైన ప్రశ్నని ఎదుర్కొన్నారు. సమంతతో మీ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఓ అద్భుతం, ఫ్యూచర్లో మీ ఇద్దరు కలిసి నటిస్తారా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు బిగ్గరగా నవ్వుతూ జవాబిచ్చాడు చైతు. ఒకవేళ అలా జరిగితే భలే క్రేజీగా ఉంటుంది, కానీ అలా జరుగుతుందో లేదో నాకు తెలియదు, ఈ లోకానికే తెలియాలి అంటూ ఎంతో ఆసక్తిని రేకెత్తించాడు నాగచైతన్య.